Hi, hello, welcome to Maguva Channel. తనకంటే అందంగా ఉన్నారని ముగ్గురు బాలికల హత్య. హర్యానాలో అత్యంత దారుణమైన విస్తుపోయే ఘటన వెలుగులోకి వచ్చింది. తనకంటే అందంగా ఉన్నారన్న అసూయతో ముగ్గురు బాలికలను ఓ మహిళ అత్యంత కిరాతకంగా హత్య చేసింది. ఈ హత్యపై ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు కన్న కొడుకును సైతం బలి తీసుకుంది. ఈ సీరియల్ కిల్లర్స్ హర్యానాలోని పానీపట్, సోనీపట్ జిల్లాలో 2 ఏళ్లుగా జరుగుతుండగా ఇటీవల జరిగిన ఓ చిన్నారి మృతితో అసలు నిజం బయటపడింది. నిందితురాలైన 32 ఏళ్ల పూనంను పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నెల్తా గ్రామంలో జరిగిన ఓ వివాహ వేడుకల్లో 6 ఏళ్ల విధి అనే బాలిక అదృశ్యమైంది. కాసేపటి తర్వాత ఇంటి మొదటి అంతస్తులోని ఓ గదిలో నీటితో నిండిన ప్లాస్టిక్ డబ్బులో శవమై కనిపించింది. కేవలం అడుగు లోతున్న డబ్బులో చిన్నారి మునిగి చనిపోవడంపై పోలీసులకు అనుమానం వచ్చింది. కేవలం 36 గంటల్లోనే కేసును ఛేదించి బాలిక పిన్ని అయిన పూనంను అదుపులోకి తీసుకొని విచారించగా ఆమె తన నేరాలన్నిటినీ అంగీకరించింది. అందమైన ఆడపిల్లలను చూస్తే తనకు ద్వేషం, అసూయ కలిగేవని నిందితురాలు పోలీసులకు చెప్పింది. వారు పెరిగి పెద్దయ్యాక తనకంటే అందంగా ఉంటారనే అక్కసుతో హత్యలు చేసినట్లు ఒప్పుకుంది. 2023లో సోనీపట్లోని తన అత్తగారి ఇంట్లో 9 ఏళ్ల ఆడపడుచు కూతుర్ని నీళ్ల ట్యాంకీలో ముంచి చంపేసింది. ఈ ఘటనపై కుటుంబ సభ్యులకు తనపై అనుమానం రాకుండా ఉండేందుకు ఆ తరువాత 3 నెలలకే తన 3 ఏళ్ల కుమారుడు శుభంను కూడా ఇదే పద్ధతిలో హత్య చేసింది. ఈ ఏడాది ఆగస్టులో పానీపట్లోని తన పుట్టింట్లో బంధువుల అమ్మాయిని కూడా ఇలాగే చంపేసింది. ప్రతి హత్యను ప్రమాదవశాత్తు జరిగినట్లు చిత్రీకరించడంలో నిందితురాలు విజయవంతమైంది. దీంతో కుటుంబ సభ్యులు కూడా ప్రమాదాలుగానే భావించి అంత్యక్రియలు పూర్తి చేశారు. నిందితురాలు మానసిక సమస్యతో బాధపడుతున్నట్లు పానీపట్ ఎస్పీ భూపేందర్ సింగ్ తెలిపారు. ఆమె చేసిన వివరాల ఆధారంగా పాత కేసుల ఫైళ్లను తిరిగి తీసుకొస్తున్నట్లు వెల్లడించారు.